ముప్పైలోగా వచ్చే నెల ముప్పైలోగా స్థానిక ఎన్నికలు, తొలుత ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు. వచ్చే నెల ముప్పైవ తేదీలోగా గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. సెప్టెంబర్ ముప్పైలోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో బీసీలకు ఇరవై నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లుపై ఏమీ తేలని నేపథ్యంలో మూడు ఆప్షన్లు అయితే పరిశీలిస్తున్నా పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ముందుకు వెళ్లే అవకాశం ఉన్నట్లు తెలిసింది. గ్రామ పంచాయతీ పాలక మండల గడువు ముగిసిన ఏడాది పైగా అవుతుంది. మండల, జిల్లా పరిషత్ల కాలపరిమితి పూర్తిగా ఏడాదికి అదే పైగా కావడంతో కేంద్రం నుంచి గ్రాంట్లు, కేంద్ర పథకాల నిధులు ఆగిపోయాయి. దీంతో గ్రామీణ స్థానిక సంస్థల అభివృద్ధి కుంటుపడింది. ఈ నేపథ్యంలో ఈ సంస్థల పనితీరును చక్కదిద్ది గ్రామ స్థాయిలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు గాడిలో పెట్టడం, కోర్టు గడువు దృష్ట్యా వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుందని తెలిసింది. రాజకీయ పార్టీ గుర్తులపై కలిగే మండల జరిగే మండల, జిల్లా పరిషత్తు ఎన్నికలను ముందుగా నిర్వహించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధ సన్నద్ధమవుతుందన్నమాట. అయితే ఎనిమిదో తేదీలోగా ఓటర్ల జాబితా అయితే పూర్తయింది. మొత్తం మీద ఏదేమైనా ముప్పయో తారీఖు కల్లా ఎన్నికలు అయితే కంప్లీట్ అయితే చేసేయాలని చెప్పేసి భావిస్తున్నారు తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.